20 years back అండి, ఇదే మా న్యూయార్క్ నుంచి ఇక్కడ అమెరికా నుంచి వచ్చినప్పుడు ఇదే స్టేజ్ మీద మోహన్ బాబు గారు, లక్ష్మి గారు, విష్ణు అందరూ పరిచయం చేశారు. ఏమని ఇక్కడే ఇదే స్టేజ్ మీద ఫస్ట్ పరిచయం చేసింది మీడియాకి, కానీ ఎంఐ యాక్టర్గా వస్తున్నారు. 20 ఏళ్లలో ఎంతోమంది ఏమని ట్రోల్ చేసుకుంటా అట్లా ఇట్లా ఉంటున్నప్పుడు కూడా she a very perfect person. అంటే మీ అందరూ ట్రావెల్ చేశారు కాబట్టి మీకు తెలిసిద్ది. సురేష్ ఇందాక మాట్లాడుతుంటే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనుషులు తెలియకుండా మాట్లాడటం వేరు, తెలిసిన వాళ్ళు మాట్లాడటం వేరు. లక్ష్మణ్ గారితో ట్రావెల్ చేసినప్పుడు ఆమె క్యారెక్టర్ తెలుస్తుంది. అలాగా ఉన్న ఈ సినిమాకి సంబంధించి ఎంతో విషయాలు చెప్తున్నారు. ఈ మధ్య వచ్చిన యక్షిణిలో కూడా అత్తయ్య అనే ఒక క్యారెక్టర్ చేశారు ఈమె అత్తగారిలాగా. ఇవన్నీ చేస్తున్నప్పుడు ఎందుకు మీరు విగ్రస్గా చేయట్లేదు? మీ దగ్గరికి రావడానికి ఇప్పుడు డైరెక్టర్లు భయపడుతున్నారా? ప్రొడ్యూసర్లు ఎవరు రావట్లేదా? ఏంటి, ఎందుకు గ్యాప్ తీసుకున్నారా? గ్యాప్ వచ్చిందా?
అబే నాకు సినిమాలు లేకపోతే యూట్యూబ్ చేసేస్తానండి, అది లేకపోతే ఇంకోటి చేస్తానండి, అది లేకపోతే రీల్స్ చేస్తానండి. కెమెరా ముందే ఉంటాను నేను. Thank you Shiva, నువ్వు చూసావు నన్ను బిగినింగ్ నుంచి. ఏమో నాకు I really నాకు కూడా తెలియదు what the reasoning behind this is.
Shiva గారు, అదే సార్ శివ గారు, నేను చెప్తాను. యాక్చువల్గా ఏంటంటే నాకు మంచు లక్ష్మి గారిని కాస్ట్ చేసిన తర్వాత ఇమీడియట్ నెక్స్ట్ డే కాల్ ఏంటంటే మంచు లక్ష్మి గారు మన సినిమాలో ఉన్నారంటే ఉన్నారు, చేస్తానంటే ఆవిడతో నా ఎలా చేస్తారు అని ముందు షాక్ అనమాట. షాక్ అయ్యారు. షాక్ అయిన తర్వాత ఆవిడని ఎలాగా భరిస్తారనో ఇంకోటనో ఇంకోటనో రకరకాల కమెంట్స్ చేశారు. బట్ ఏంటంటే చెప్తా, లిస్ట్ పంపిస్తాను. అంటే ఎలాంటి లిస్ట్ అంటే మీరు మోహన్ బాబు గారు ఫ్యాన్ అయి ఉండాలి, లేదా ఇంకేదో అయి ఉండాలి.
ఇది ట్రూత్స్ లక్ష్మి గారు, ఇవన్నీ ట్రూత్స్ అలా మాట్లాడతారు.
అంటే అలా అడిగారండి. అడిగితే నేను అన్నాను, ఏమండి అప్పటికి 2 రోజులు అయింది వర్క్ చేయబట్టి, 2 days work చేసాము. తర్వాత చెప్పాను అనమాట, నేను మోహన్ బాబు గారి ఫ్యాన్ని కాదు, చిరంజీవి గారి ఫ్యాన్ని.
అయ్యా చాలు.
ఓకే, నేను చెప్పడం, ఆన్సర్ ఇవ్వడం. అండ్ నాకు ఆవిడంటే చాలా ఇష్టం, ఆవిడ నటిగా, అలాగే సిన్సియారిటీ, డెడికేషను, హ్యాట్స్ ఆఫ్ అనమాట. మోహన్ బాబు గారు ఎలా ఉంటారో అంటే నాకు తెలుసు. మోహన్ బాబు గారు ఇంటికి వెళ్ళాను ఇంతకుముందు 10-12 ఏళ్ల క్రితం, రంగనాయకులు వాళ్ళతోటి వెళ్ళేవాడిని. బట్ పర్సనల్గా ఆవిడతో ట్రావెల్ అయిన తర్వాత ఈ ట్రోల్ చేసే వాళ్ళందరూ అంటే ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు నాకు తెలీదు, మీరు నన్ను చేసినా పర్లేదు ఇప్పుడు కానీ, బట్ ఏంటంటే అది తప్పు 100%. ఆవిడ సూపర్ అంటే సూపర్ అనమాట, చాలా మంచి వ్యక్తి. అంటే మాకు ఈ సినిమా కోసమని కాదు, ఒక డైరెక్టర్కి ఏం కావాలో, ఒక ప్రొడ్యూసర్కి ఏం కావాలో. ఈ ప్రెస్ మీట్ నిన్నటి నుంచి జరుగుతుంది, నిన్న ఇవాళ జరిగింది ఈవెంట్స్ అన్నీ కూడా. నేను అడగలేదు యాక్చువల్గా, ఎందుకంటే మనం టెన్షన్లో ఉన్నాం. దాదాపు 11-12 నెలల నుంచి గ్రాఫిక్స్ వర్క్ జరుగుతుంది, సినిమా ఎక్కువ ఖర్చు అవుతుంది.
మేడమే ఫోన్ చేశారు, ఒక 3 days 4 days back phone చేశారు. ఫోన్ చేసి ఏం జరుగుతుంది అని అడిగారు. ఎప్పుడు రిలీజ్ ఏంటి అంటే తొందరలో రిలీజ్ చేద్దాం అనుకున్నానండి, ఒక 15-20 డేస్లో అనుకుంటున్నాను. అంటే మీరు అనుకుంటున్నారు సరే, బట్ నేను ఉండట్లేదు ఇక్కడ, యుఎస్ వెళ్తున్నాను. సో మీకోసం ఏదైనా చేయాలి, ఈ సినిమా కోసం నేను ఏం చేయాలి, ఏదైనా చేయాలనుకుంటున్నాను. ఒక 2 రోజులు 3 రోజులు మీరు సినిమా ప్రమోషన్కి నన్ను వాడుకోండి అని ఆవిడ యాక్చువల్గా ఇవాళ రావాలి, యాదాద్రికి వెళ్ళాల్సిన ఆవిడ. నేను మండే రోజు అదేనండి మండే రోజు వస్తున్నాను అక్కడికి, కానీ మీరు ఎలా ప్లాన్ చేసుకుంటారు, నేను ఉన్నది ఒక రోజు కదా అని అంటే, మేడం అలా మరి ఏం చేయాలి అని అంటే, మీకోసం నేను ప్రీపోన్ చేసుకుంటాను, షెడ్యూల్ అంతా సెట్ చేసుకొని సాటర్డే వచ్చేస్తాను, సండే మండే చేసుకోండి, వర్క్ చేసుకోండి, మన సినిమాకి ఏదైనా చేద్దాం, ఎందుకంటే ఇంత కష్టపడి ఇంత మంచి సినిమా చేశారు, ఈ సినిమాకి ఏదైనా చేద్దామని అన్న ఏకైక నటి మంచు లక్ష్మి గారు. అది 100%. ఎందుకంటే డబ్బు లావాదేవీలు మామూలే, ఎందుకంటే యాక్ట్ చేస్తారు, మనం డబ్బులు ఇస్తాం తీసుకుంటాం, అవన్నీ మామూలుగా కమర్షియల్గా జరిగేవి. బట్ ఒక నిర్మాతని, ఒక డైరెక్టర్ని, ఒక సినిమాని బ్రతికించడానికి ఈ రోజుల్లో ఉన్న హీరోయిన్స్ హీరోస్ ఎవరైనా ఉన్నారంటే నాకైతే పర్సనల్గా ఫస్ట్ గుర్తొచ్చేది Manchu Laxmi garu. Thank you ma'am, thank you so much, thank you ma'am, thank you ma'am.
Lakshmi garu, ఇప్పుడు మీరు ఫస్ట్ స్టార్టింగే చాలా ఒక ఇండస్ట్రీని ఏలిన అనగనగా ఒక ధీరుడు లాంటి ఒక పెద్ద దాంతో వచ్చినప్పుడు మీకు ఆ ఎరా చూసిన మేము ఎక్కడో ఉంటారనుకుంటే తర్వాత తర్వాత కూడా మీరు అంటే ఎవరు అవకాశం ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ చేసుకుంటూనే వెళ్తున్నారు. వీటిలో మీరు ఎప్పుడు నేను అక్కడ చేసి వచ్చాను కదా, అంత రేంజ్ కదా అని చెప్పేసి ఎప్పుడు ఫీల్ అవ్వలేదా? ఎలా చేస్తా వెళ్తున్నారు?
నేను ఒక ఆర్టిస్ట్ అండి. ఎంత ఏ రేంజ్ చేసినా ఒక మంచి క్యారెక్టర్ చేయాలనే కోరుకుంటాను నేను. ఇదిగో ఇప్పుడు నా గురించి క్యాస్ట్ చేయాలంటే ఇవన్నీ అనుకుంటారని ఇప్పుడు ఫస్ట్ టైం లౌడ్గా వింటున్నాను అనమాట. నేను యూజువల్గా పట్టించుకునేదాన్ని కాదు, చాలా హర్ట్ అయి ఉన్నాను. నాకేమైందంటే నేను మీ బిడ్డను కదా, డాడీ కూతురుగా ఉండేసరికి ఇండస్ట్రీ నాది అనుకునేదాన్ని. నేను ఇక్కడ పుట్టి పెరిగిన దాన్ని. నాకు బ్రేక్ఫాస్ట్, లంచ్ అండ్ డిన్నర్ సెట్లోనే జరిగేది. సో నేనేదో ఒక హీరోయిన్, నేనేదో ఒక ఆర్టిస్ట్ అని కాదు, నాకు తెలిసింది ఈ విద్య ఒకటి. సో ఇక్కడ నన్ను యాక్టర్గా అవ్వనివ్వరనేమో అని నేను హాలీవుడ్కి వెళ్ళాను, ఏదో అక్కడికి వెళ్ళిపోయి వద్దామని కాదు. బట్ వచ్చే ఆపర్చునిటీస్, నేను ఒక విలేజ్ అమ్మాయి చేశాను, ఐరేంద్రి కూడా చేశాను. నాకు నచ్చే క్యారెక్టర్స్ వచ్చినప్పుడు I never say no and I never think ఇది చిన్నది అది పెద్దది అని నేను ఎప్పుడూ అనుకోలేదు నేను. సో మంచి సినిమా, మంచి కథ, ఎవరైనా పర్వాలేదు, I'm ready to work with them. Yeah.
అండ్ నిన్నటి నుంచి నన్ను పొగిడి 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 పొగిడి, నేనేమి డబ్బులు ఇవ్వలేదండి, ఇది వీళ్ళు ఫ్రీగానే చెప్తున్నారు నా గురించి ఇంత. But I'm also really humbled నిజంగా. సురేష్ గారు కానీ, డైరెక్టర్ గారు కానీ, శ్రీనివాస్ గారు కానీ, శివ గారు కానీ, ప్రతి సెంటెన్స్లో నా పేరు చెప్తే నేను 1% ఎక్స్ట్రా ఏమీ చేయలేదు ఈ సినిమా కోసం. ఒక ఆర్టిస్ట్గా ఏం చేయాలో అదే చేశాను నేను. బట్ అది కూడా ఈ మధ్య అది ఓ my God అంటున్నారంటే I was shocked. ఒక సినిమా చేసేది ఒక ఎత్తు, దాని తర్వాత అది జనాల్లోకి తీసుకెళ్ళడం ఇంకో ఎత్తు. మామూలు విషయం కాదు. ఈ మధ్య సినిమా అనేది ఫోన్లోకి వచ్చేసింది. ఇలా స్వైప్ రైట్ స్వైప్ లెఫ్ట్ కొడుతుంటే మనకి ఎన్నెన్నో వస్తున్నాయి. అలాంటి టైంలో మన సినిమాని చూడండి అనేది మా ఆర్టిస్ట్ బాధ్యత. ఇంతకు ముందు కాదేమో కానీ ఈరోజు డిజిటల్ మీడియా వచ్చిన తర్వాత, టెలివిజన్స్ వచ్చాక it is our responsibility. ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నప్పుడు సినిమా బాధపడుతుంది. సినిమా మీరు ఎంత పెద్ద హీరో అయినా అయి ఉండొచ్చు, హీరోయిన్ అయినా అయి ఉండొచ్చు, but ultimately you are a worker for cinema. So you have to do your basic decent responsibilities. అది చేయకపోతే సినిమా హర్ట్ అవుతుంది అనేది నా ఉద్దేశం అంతే.
కానీ గుండెల్లో గోదావరి లాంటి ఒక మంచి సినిమాతో విలన్గా మీరు ఎంట్రీ ఇచ్చినా కూడా ఒక మంచి సినిమాతో వచ్చారు మళ్ళీ కూడా. కానీ దాని తర్వాత అలాంటి క్యారెక్టర్స్ రాలేదు మేడం.
అందుకే అండి నా సినిమాలు నేనే ప్రొడ్యూస్ చేసుకుని నేనే యాక్ట్ చేయాల్సి వస్తుంది. ఎన్నిసార్లు నన్ను డబ్బులు పెట్టి కాల్చుకుని చేతులు కాళ్ళు కిడ్నీలో మిషన్ లివర్ అన్నీ ఎవ్రీథింగ్ is over. So ఉన్న అవయవాలు వాటికు ఇంపాక్ట్ కొంచెం గుండెకాయ బ్రెయిన్ కొంచెం కొంచెం మిగిలింది.
ప్రస్తుతానికి లేవండి ఏమి ఇంకా.
అవి కాపాడుకోవడం కోసం వచ్చిన క్యారెక్టర్స్ చేసుకుంటూ నేను అంత అగ్రెసివ్గా కూడా పాప పుట్టాక తగ్గించేసాను. Because నేను చూసుకున్న ఎవరు అతి తక్కువ డేట్స్ రోజులు చెప్తారో అది టెంప్ట్ అవుతున్నాను ఫస్ట్. ఎందుకంటే పాప దగ్గర ఉండడం, because ఒక మదర్గా ఇప్పుడున్న లైఫ్ ఇప్పుడున్న వరల్డ్లో మన చేతుల్లో 14-15 ఏళ్ళ వరకే ఉంటారు. తర్వాత వాళ్ళ లైఫ్ మా ఇంతకుముందు ఏదైనా ఒక్కటి పీకితే వినేటట్టు లేరు, వాళ్ళు మనకి రివర్స్ ఇచ్చేవాళ్ళు ఇట్టట్టున్నారు. So we have to give them their freedom also. మనకు ఉండేది ఆ 14-15 ఇయర్స్ వరకే, తర్వాత వాళ్ళు స్కూల్ కాలేజ్ అని అదని వాళ్ళ లైఫ్ చూసుకుంటారు. So I wanted every minute as much as I can to be the best mother in the way that I know. So అందుకని కూడా మేబీ
లక్ష్మీ మంచు గారు బాంబేకి ఎందుకు వెళ్ళిపోయారు?
ఇక్కడ మీరు ఎవరు సినిమాలు ఇవ్వట్లేదని.
అది కాదండి లక్ష్మి గారు, మీతో సినిమా చేయాలనో లేదా మీతో ఒక కీ రోల్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు మిమ్మల్ని రీచ్ అవ్వలేకపోతున్నారేమో,
లక్ష్మి గారు.
ఏ నవీన్ కొట్ట, నవీన్ కొట్టండి ఒక మాట.
రీచ్ అవ్వలేకపోతున్నారేమో అనిపిస్తుంది కొంచెం.
ఏమండి, నాది సేమ్ సెల్ నంబర్. నేను ఇంతకు ముందు విజిట్ అయ్యేటప్పుడు ఉన్న సెల్ ఫోన్ నంబరే ఇప్పటికి కూడా. ఈరోజు బర్త్డే బాయ్ అని ఎవరో ఒక కెనడా నుంచి ఒక సినిమా ఒకటి రిలీజ్ అవబోతుందంట జూలై 19th. Yeah, birthday boy అని. నాకు ఎవరో తెలియదు, వాళ్ళు నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టారు. వెంటనే ఫోన్ చేశాను, నేను రాలేనమ్మా మీ దీనికి, బట్ అన్నీ పంపించండి, నేను ప్రమోట్ చేస్తాను అని. టచ్లోకి రావాలనుకున్న వాళ్ళు, I'm the most easiest person to get in touch with అండి.
లక్ష్మి గారు, 2 క్వశ్చన్స్ అండి.
యా, ఒకటి అడగండి.
ఒక్క క్వశ్చన్ ఒకటి అడుగుతున్నా. వాతావరణంలో చూసాము
అయ్యయ్య్
మీరు ఇప్పుడు
అద్దో, ఇంకా అడగద్దు నన్ను రజనీకాంత్ గారితో, కమల్ హాసన్ గారితో, బాబాయ్
ఇది సప్త మీ ఈ
మీరు సర్వ్ చేశారు కదా.
నన్ను నాకు ఫ్లైట్ లేకుండా వెళ్ళిపోయేటట్టున్నాను నేను బాంబేకి ఇప్పుడు బాబోయ్.
ఆది పర్వంలో సప్తావతారం ఉంది కదా, ఈ సప్తావతారం చేయడానికి మీరు ఎంతవరకు హోంవర్క్ చేశారా లేకపోతే న్యాచురల్గా చేస్తారా సెటిల్?
ఉండదండి న్యాచురల్గా అంటే నీ వాయిస్ డిఫరెన్స్ ఉంటుంది, మీ హెయిర్ డిఫరెన్స్ ఉంటుంది, మీ స్కిన్ డిఫరెన్స్ ఉంటుంది. నేను అక్కడే ఇప్పుడు ఏ టైంలో జరుగుతుందండి నేను డైరెక్టర్ గారితో, because ఒకే రోజులో 3 గెటప్లు చేసేవాళ్ళం, బట్ అది సీక్వెన్షియల్గా రాదు కదా. సో అవి కనుక్కోవడం it takes a lot of work, but that is the joy కదా. నేను చాలా ఇంట్రెస్ట్ తీసుకున్నాను క్యారెక్టర్లో అంటే ఒక ఆర్టిస్ట్గా చేసేది అదే. ఇప్పుడు నాన్నగారిని అడిగితే ఇప్పుడు మీరు డింగ్ డింగ్ డింగో డింగో అని ఎలా చేశారు అంటే ఆయన ఆ ఒక్క క్యారెక్టర్ గురించి మీకు అరగంట మాట్లాడతారు ఆయన, ఆ ఒక్క సీన్కి ఎలా ప్రిపేర్ అయ్యారు అని. ఒక ఆర్టిస్ట్కి it's a play ground. మీరు ఒక క్యారెక్టర్ ఇచ్చినప్పుడు ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా చెయ్యొచ్చు అనేది ఒక ఎక్సైట్మెంట్ అనమాట. సో నాకు చాలా ఇష్టం. నా గోర్ల దగ్గర నుంచి వేసుకునే కమ్మల దగ్గర వరకు I take చాలా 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 కేర్.
ఇంకొక క్వశ్చన్ అండి, అంటే మీ తమ్ముళ్ళు ఇద్దరిలో మీకు బాగా క్లోజ్గా వచ్చేవాడు, మీ తమ్ముళ్ళు ఇద్దరిలో, బ్రదర్స్ ఇద్దరిలో ఏ తమ్ముడు బాగా క్లోజ్ అవుతారు? ఒకవేళ మీ దగ్గర ఒక వరం ఉంటే ఇద్దరిలో ఎవరికి ఇస్తారు?
నీ వారం వస్తే నేను తీసుకుంటాను కానీ వాళ్ళకి ఇచ్చేది ఏంటండి బాబు. వాళ్ళు ఇండియాలో మొగాళ్ళుగా పుట్టారు, అదే వాళ్ళకున్న ఇది, అదే ఒక పెద్ద వరం వాళ్ళకి. కుడికన్నా ఎడంకన్నా అని అడిగి నన్ను ఇంట్లోకి రానికుండా చేసేటట్టున్నారు. Pass question.
Lakshmi గారు, లాస్ట్ టైం ఒకసారి మోహన్ బాబు గారు చెప్తూ ఒక సినిమాలో, అంటే ఈ సినిమాలో లక్ష్మి గారి నటన అద్భుతంగా ఉంది, నా కూతురికి ప్రపంచంలో ఎన్ని అవార్డులు ఉంటే అన్ని అవార్డులు ఈ సినిమాకి రావాలి అన్నారు. కానీ ఈ సినిమా చూస్తే మంచు లక్ష్మి గారి నట విశ్వరూపం అని చెప్తున్నారు అందరూ. ఈ అవార్డ్స్ వచ్చే సినిమా ఇది అనుకోవచ్చు.
నాకు అవార్డు ఇంట్లో ఎక్కడ పెట్టుకోవాలో ప్లేస్ లేదండి, చాలు నాకు. నాకు మీ ప్రేమ, డబ్బులు. అవార్డ్స్ వస్తే హ్యాపీ, రాకపోయినా హ్యాపీ. అవార్డ్స్ రావాలని మటుకు ఒక పర్ఫార్మెన్స్ చేస్తే యాక్టర్ ఇంకా పతనం. నేను చేసిన దానికి ఒక మంచి అప్రిసియేషన్ రావాలని మటుకు ప్రతి యాక్టరు కోరుకుంటారు, నేను కూడా అంతే.
Okay, wish all the best.
Thank you. వాడేనా?
డైరెక్టర్ గారు, ఇది ఎర్రగుడి కథ అన్నారు కదా, అనంతపురం జిల్లా గుత్తి మండలంలో ఉన్న ఎర్రగుడి కథ ఏదండి ఇది?
యాక్చువల్గా కర్నూలు.